హాయ్ అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరు ఎట్లున్నారండి? బాగున్నారా? కిందికి మీదకి అయితే ఒకటే వర్షం వస్తుంది. కిటికీలో నుండి చూస్తే అయితే మబ్బు మబ్బు కనిపిస్తుంది, బయటికి కూడా సరిగ్గా కనిపిస్తలే మా దగ్గర అయితే హైదరాబాద్లో. మరి మీకు ఎట్లా? ఆంధ్రలో కూడా పడుతుందని విన్నాను, మా చుట్టాలు అన్నారు. మరి ఎట్లుందో ఈరోజు అయితే సండే వ్లాగ్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నా. వ్లాగ్ ఫుల్గా చూసేయండి. ఈ వర్షానికైతే బట్టలు ఆరబెట్టుకోవడానికి అయితే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంక ఇప్పుడే చర్చ్ నుండి వచ్చినాము మేమైతే. ఇంకా వంట అయితే చేస్తున్నాను, చూపిస్తా. వంకాయ టమాటా కర్రీ, రైస్ అయితే రెడీ అయిపోయింది. అసలు మీకు చెప్పడం ఏంటంటే నాకు ఇండక్షన్ స్టవ్ ఎంత హెల్ప్ అయ్యేదో అది ఖరాబ్ చేసిన నేనే. మా ఆయన అయితే తిట్టని తిట్లు తిడుతుండ అనమాట. ఏం చేస్తా తెలుసా అండి నేను?
మమ్మీ ఏదో బిగ్ బాస్
బిగ్ బాస్ ఈరోజు నైట్ వస్తుంది.
గ్రాండ్ లాంచ్ అంట స్టార్స్.
కానీ నేను ఇండక్షన్ స్టవ్ ఏం చేస్తా తెలుసా, మా పాప చెప్తుంది ఇప్పుడు ఉరుకొచ్చి ఏమని అంటే, ఇక ఆమె కూడా తిడుతుంది నన్ను. మిక్సీ ఇండక్షన్ స్టవ్ని ఏం చేస్తా అంటే మంచిగా నాన్న నాన్న కూర కలుపుపో ఉరుకు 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 ఉరుకు. ఏం చేస్తా అంటే తోముతా అనమాట. దాన్ని తుడుస్తే నాకు అంతగా నచ్చదు, తోముతనే ఫుల్గా క్లీన్ క్లీన్ అయినట్టు అనిపిస్తుంది. అడుగంటిందా కలుపు, మంచిగా కలుపు అనిపిస్తుంది. ఏం చేసినా కడిగిన ఇన్నిసార్లు ఇన్ని ఇయర్స్ కడిగి ఒక తీసుకొని ఒక 7-8 ఇయర్స్ అవుతుంది. ఇన్నిసార్లు ఎప్పుడు అవ్వలేదు, ఇప్పుడు మాత్రం ఖరాబ్ అయింది, వస్తలేదు. చూయించాలి, అది బాగు చేసే వాళ్ళు ఉంటారు కదా, చూయించాలి. చాలా చెరిగినట్టు అవుతుంది నాకైతే. రెండు స్టవ్స్ కూడా కొంచెం స్లో వస్తున్నాయి. ఇండక్షన్ స్టవ్ ఉంటే మంచిగా కొంచెం హెల్ప్ అయ్యేది. ఏం
మారుతున్నాయి మారుతున్నాయి వంకాయ.
వస్తుంది. మా పాప కర్రీ కలుపుతుంది, కలపమంటే వచ్చి. ఉడికిందనా మరి అంత ఎక్కువ కలప, కారం వేస్తే సరిపోతుంది. నువ్వే కారమే. ఇగో వంకాయ కూర ఈరోజు మా పాపనే వండుతుంది. చర్చి నుండి వచ్చి ఎగ్స్ ఉడకబెట్టుకున్నాము తలా ఒకటి.
ఎంత వేయాలి చూడు.
అన్నం అయితే కుక్కర్లో పెట్టా.
హలో, ఎంత వేయాలి?
ఇంకా కొంచెమే,
ఇక
ఇంకా కొంచెం. భయపడుతుంది కారం వేయడానికి.
చూడు,
ఓకే డన్. ఇంకో ఎగ్స్ అనలే,
ఎగ్స్ వేస్తారా దాంట్లో?
ఎగ్స్ అనలేసేసి ఎగ్స్ కలపకు. ఇప్పుడు ధనియా పౌడర్ అయ్యి కొంచెం,
ఎంత
ఒక హాఫ్ స్పూన్.
Half table spoon.
చాలా అయిపోయినా.
చాలు చాలు చాలు. సాల్ట్ సరిపోయిందా చూడు గంటకు. ఇంత స్లోగా వేస్తే ఎట్లా? కొంచెం పడుతుంది.
పడుతుంది.
ఈరోజు అయితే మా ఇంట్లో వంకాయ, టమాటా, ఎగ్, తర్వాత అన్నము. ఇది మా ఇంట్లో ఈరోజు అయితే మధ్యాహ్నం లంచ్కి. చల్లదనానికైతే ఇంట్లో చెప్పులు వేసుకొనే తిరుగుతున్నాండి నేనైతే, ఎందుకంటే కాళ్ళు అయితే తిమ్మిర్లు వచ్చేస్తున్నాయి ఎందుకో ఏమో, ఇంకా అందుకోసం చెప్పులు వేసుకొనే తిరుగుతున్నా. ఇంకా ఇప్పుడైతే పిల్లలకైతే ఇంకా వంట రెడీ అయిపోయింది కదా, అన్నం పెడదామని ఇంకా అన్నం పెట్టేస్తున్నాను అన్నమాట. పిల్లలకైతే ఈరోజు మా పాప వండిన కూర నేనే వండిన అన్నట్టు ఫుల్ ఖుషి అయిపోతుంది. అంటే ఆమె వండినట్టు, అంటే నిజంగానే ఉప్పు కారం తనే వేసిందని చెప్పాను కదా. ఇంకా మా బాబు అయితే ఇంకా హాలిడే వచ్చిందంటే కథం, ఇంకా బొమ్మలు చూసుకుంటా చేరుతాడనమాట. ఇంకా అన్ని బెదిరించి ఇంకా ఇది ఇది అది అని చెప్తా ఉన్నా, ఇంకా అన్నీ అక్కడ పెట్టేస్తున్నారు ముగ్గురం కలిసి తిందామని చెప్పి. ఇంకా తర్వాత ఇంక ఇక్కడైతే ఫుల్ ఒకటే కిందికి మీదకి ఒకటే వాన పడుతుందండి. ఏందో అస్సలు అర్థమవుతలేదు, వర్షం ఒకటే పడుతుంది. ఏదో పాపం విజయవాడ సైడ్ అయితే ఇంకా ఘోరమైందంట కదా, చాలా పాపం అనిపిస్తుంది వాళ్ళని చూసి. కొంతమంది వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉన్నారు కదా, చాలా బాగా అనిపిస్తుంది హెల్ప్. ఇంకా వాళ్ళు అంటే ఒక టైం పెద్దగా పెద్దగా వచ్చింది కదా అంత వర్షము, ఇంకా టైం పడుతుంది అని అంటున్నారు కదా న్యూస్లలో అయితే. ఇంకా పాపం అనిపిస్తుంది వాళ్ళని చూస్తూ ఉంటే. ఇంకా ఇదైతే ఈవినింగ్ అన్నమాట. ఇంక ఇక్కడ ఏం చేయలేం కదండి మనము అట్లా ఇంట్లో అన్నీ ఒకసారి మాకు కూడా మా కాలనీలో కూడా వాటర్ నిండినాయండి ఒక 3 years before. అప్పుడు కూడా మాకు కూడా అట్లనే భయం వేసింది అనమాట. ఇంక ఇక్కడైతే నేను కిచెన్ టాప్ మొత్తం క్లీన్ చేసేసుకొని ఇంకా వర్క్ అయితే చేసుకుంటా ఉన్నా. ఈవినింగ్ ఇంకా బిగ్ బాస్ సండే రోజు లాంచ్ అయింది కదా, ఇంకా అదైతే చూసుకుంటే ఇంకా మా హస్బెండ్ అయితే చికెన్ తీసుకొచ్చిండు అనమాట. ఇంకా చికెన్ బిర్యానీ చేద్దామని ఇంకా రెడీ అవుతున్నాను. ఒక 3 years before నీళ్ళు నిండినాయి అని చెప్పాను కదా, అసలు ఏంటంటే ఎంత భయం వేసింది నాకైతే, గొంతు వరకు వచ్చినాయండి వాటర్ అయితే. వర్షాకాలం వచ్చిందంటే అది అట్లా కాలనీ నిండిన తర్వాత కూడా ఒక 2-3 years వర్షం పడితే చాలు భయం వేస్తుండే అనమాట. అంటే మా కాలనీ ఎంట్రన్స్లోనే పక్కకు కొంచెం చెరువు ఉందన్నమాట. ఆ చెరువు కట్ట తెగి కాలనీలోకి వాటర్ వచ్చినాయి, ఎప్పుడు అట్లా జరగలేదంట.
చెరువు కట్ట తెగి కాలనీ అంతా వాటర్ వచ్చినాయి అనమాట. మా హస్బెండ్ హైట్ ఉంటాడు కదా, మా హస్బెండ్కే చెస్ట్ వరకు వచ్చినాయి, నాకు గొంతు వరకు వచ్చినాయి అనమాట. ఇంకా కొంచెం ముందుకు అట్లనే నీళ్ళలో నడుచుకుంటా వెళ్ళినాము. ముందుకెళ్తే ఇంకా కాలనీ మొత్తం అట్లా ఏం నిండలేదు. మా ఇండ్లు కొంచెం డౌన్ ఉండడం వల్ల మాకు ఎక్కువ వాటర్ వచ్చినాయి అనమాట. అప్పటి నుండి ఇంకా వర్షం వచ్చిందంటే ఇంకా భయం అవుతూ ఉంటుంది అనమాట. మా హస్బెండ్ అయితే కూరగాయలు తీసుకొని వచ్చిండు అనమాట. కూరగాయలు అయితే సర్దేసి ఇంకా బిర్యానీ అయితే వండేస్తున్నాను. ఇంకా అప్పటి నుండి మా అన్నయ్య వాళ్ళు కూడా ఫోన్ చేస్తూ ఉంటారు అన్నమాట, వర్షం వచ్చిందంటే ఎట్లున్నారు ఏంది వచ్చేయండి ఇంటికి అన్నట్టుగా. మా పాప చూడండి ఇక్కడ రబ్బర్ బ్యాండ్ ఎట్లా పెట్టుకుందో, ఫ్లవర్ లాగా మంచిగా అనిపించింది, కొత్త స్టైల్ అనిపించింది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఫ్లవర్ లాగా రోజ్ ఫ్లవర్ లాగా ఉంది, దూరం నుండి అయితే సేమ్ ఫ్లవర్ లాగానే అనిపిస్తుంది కదా. ఇంకా మా బాబు అయితే ఇక్కడ రాసుకుంటా ఉన్నాడు, వీడియో తీయకు తీయకు అని అంటా ఉన్నాడు. అరే తీస్తారా కొంచెం అని చెప్తా ఉన్నా నేను. ఎప్పుడు వీడియోకి ఇట్లా చెయ్యి అడ్డం పెడతా ఉంటాడు, రెగ్యులర్గా చూసే వాళ్ళకి తెలిసిందే కదా. ఇంకా తర్వాత రాను రాను మాకు ఇంకా భయం అనేది పోయిందనమాట.
ఏంటది స్టోరీ? కాదు, నా డైరీ.
ఇప్పుడు ఏ ప్రాబ్లం లేదు.
ఇదంతా నీ డైరీనా? బుక్, నోట్బుక్
కొంచెం ఎప్పటిలాగా ఉండయి కదండి రోజులు.
మామ్, అంతేనా?
మా కాలనీ కూడా కొంచెం డెవలప్ అయిందనమాట ఇప్పుడు. ఇంక ఇప్పుడైతే ఏ ప్రాబ్లం లేదు.
ఈరోజు.
ఎంతైనా ఎవరికైనా కష్టము అంటే నొప్పి అయితేనే విలువ తెలుస్తుంది అన్నట్టు, నొప్పి అయితేనే బాధ తెలుస్తుంది అన్నట్టు. సామెతలు సరిగ్గా రావులేండి నాకు, ఏదో సడన్గా గుర్తు వచ్చింది అంటున్నా. మా పాప చూడండి ఇక్కడ ఐరన్ చేసుకుందనమాట. వాళ్ళ డాడీ చూపించిండు. ఇంకా ఐరన్ ఆ యూనిఫామ్ ఐరన్ చేసుకుంది. ఇంకా డ్రెస్ తీసుకొని ఆమెకు నచ్చినవి తీసుకొచ్చి ఇంకా ఐరన్ చేసుకుంటా ఉంది. మమ్మీ ఎట్లా చేసినా చూడు చూడు అని చూపిస్తూ ఉందన్నమాట. ఇంకా నాకు కొంచెం హ్యాపీ అనిపించింది, అబ్బో నా పిల్లలు ఇంకా ఐరన్ చేసుకుంటున్నారు, చేతి కింద పనులు వింటున్నారు ఇట్లా అని హ్యాపీ అనిపించింది. మా బాబుకి అయితే వాళ్ళ డాడీ చేసి పెట్టి వెళ్ళిండు అనమాట. ఇంకా ట్రై చేసి లేదు ఏం లేదు, ఇక వీడియో చూస్తుండే. ఇక్కడ ఎప్పుడు క్రికెట్ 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 ఇదే పని అనమాట. ఈరోజు వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఫోన్ పాడే వీడియో అప్లోడ్ చేయడం లేట్ అయింది.